వీళ్ళంతా ఓరని మీకు డౌట్ రావచ్చు. ఇదంతా మా ఫ్రెండ్స్ అన్నమాట, అంటే లైక్ ఒఫీషియల్ ఫ్రెండ్స్, వీళ్ళు ఎప్పుడు చూడని వాళ్ళు అనమాట. సో ఒక్కొక్కరు ముఖాలు చూడు. మామ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
ప్లానింగ్ లేదు, వీళ్ళే ప్లాన్ చేసారు, వీళ్ళే చెప్పారు. నైట్ నాకు 2 o'clock call చేసి ఒక సీట్ ఖాళీ ఉంది వస్తావా అంటే నేను జల్దీ జల్దీ రెడీ అయిపోయి వచ్చేసిన, లగేజ్ రెడీ చేసుకొని. కానీ అదృష్టం ఉండాలా ఆ దేవుని కాడికి రావాలంటే.
సడన్ ట్రిప్, అదృష్టం ఉండాలా.
సో చలో
Shivaayya పిలిచిండు నన్ను.
ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
ఈమెను పార్వతి పిలిచింది. సో చెప్పు, నువ్వేమంటావు చెప్పు, పాండిచేరి పోదామా? క్యాన్సల్. నువ్వు ఫోన్లో ఆపురి అని చెప్తుండు, తిడుతుండు, ఇలా ఏడ తిరిగినా తిడుతుడు. Fried rice, fried rice.
తరుణ్కి మొత్తం ఫ్యాన్స్ ఉన్నారు.
ఏ మన సబ్స్క్రైబర్స్ కూడా కొందరు కలిసిరు. ఇప్పుడు ఏం కాదు, నిద్ర లేకపోయినా మనం జర ఎనర్జీగా అయితే ఉండాలా,
Energy will.
ఆడు bro, right.
Yeah, let's go.
రైటా? So చలో, హర హర మహాదేవ్.
Shambho Shankara.
Shambho Shankara.
So finally అట్లా చేసి అయితే మనం వచ్చేసినాం.
అట్లా చేసి దేవుని దగ్గరికి వచ్చేసాం మనము. Successfully we came.
ఓ వాళ్ళు ఏమో మనకు తెలియదు భయ్, మనం మన అనుకునేది మనం అయిపోయింది అంతే. ఎందుకంటే వాళ్ళు ఊరికే వాళ్ళు ఎంబడి ఉంటే అవుతుంది టైం అసలు.
Guys, welcome back to new video. So చెల్లో మనమైతే నాకు కావాల్సిన డ్రీమ్ ప్లేస్కి అయితే నేను విజిట్ అవుతున్నా. లిటరల్లీ చెప్పాలంటే ఎన్నో కలలు ఎన్నో ఆశలతోని ఎదురు చూసే ఆ రోజు అయితే వచ్చేసింది. లిటరల్లీ చెప్తున్నా, నేను వెళ్తాను అన్న ఐడియా అయితే లేదు, బట్ ఆ దేవుడు అయితే నన్ను పిలుస్తుండు. సో అరుణాచలం టెంపుల్కి అయితే వెళ్తున్నా, నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే పోతున్నాం అనమాట. సో లిటరల్లీ చెప్తున్నా, అక్కడ ఉన్న వ్యూస్ కానీ ఆ టెంపుల్ కానీ మనం కోరుకున్న కోరికలు అక్కడ పోవాలంటే ఒక అదృష్టం ఉండాలి అని చెప్పిన. లైక్ అరుణాచలం కానీ కాశీ కానీ, సో ఇలాంటి కొన్ని డ్రీమ్ ప్లేసెస్ అయితే ఉన్నాయన్నమాట. సో దీనిలో నా ఫస్ట్ డ్రీమ్ ప్లేస్ కేదార్నాథ్కి విజిట్ అయినా. సో ఇది నా సెకండ్ డ్రీమ్ ప్లేస్ అని అయితే చెప్పొచ్చు. సో దీనికి నేను వెళ్ళి విజిట్ అవుతున్నా. సో ఇప్పుడు నైట్ అవుతుంది. సో ట్రైన్ వచ్చేసి నైట్ ఉందన్నమాట. సో ఈ నైట్ జర్నీలో నేను ఏం వీడియో షూట్ చేయలేకపోతా. సో నేనైతే మీకు అక్కడ ఉన్న వ్యూ కానీ మొత్తం క్యాప్చర్ చేస్తా. సో డైరెక్ట్ అక్కడికి వెళ్ళినాక వీడియో కంటిన్యూ చేస్తా. చలో.
సో చలో ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోయినాము. ఈ రైల్వే స్టేషన్ నుంచి మనకి ఎన్ని కిలోమీటర్స్ ఇప్పుడు?
2.5.
2.5 I think. After that అడిగి పోయినాక ఫ్రెష్ అప్ అయ్యి మేము అనేది అయితే దర్శనం అనేది కంప్లీట్ చేసుకుంటాము. సో మేబీ ఇంకా అరౌండ్గా ఇప్పుడు వెళ్ళేదాకా ఒక మేబీ 2 అవర్స్ అవుతుంది కావచ్చు మాకు. ఎందుకంటే మాకు కరెక్ట్గా తెలియదు, ఫస్ట్ టైం మేము రావడము. ఇది one of the dream place అనుకోవచ్చు. సో నీకు డ్రీమ్ ప్లేస్ కదా, ఎన్నిసార్లు వచ్చినావు?
2 times వచ్చిన.
సో 2 టైమ్స్ వచ్చిందంట అరుణాచలంకి. నువ్వు ఫస్ట్ టైమేనా?
First time.
So first time నువ్వు అన్న Bye నువ్వు?
First time. First time.
So వీడు అందరు ఫస్ట్ టైమే, మనోడు ఒక ఆయన 2 టైమ్స్ వచ్చిందనమాట.
2 టైమ్స్ వచ్చిన.
సో సరే 2 టైమ్స్ వచ్చినావు కదా, అసలు ఎట్లుంది? ఏం లేదు అంటే లైక్ నువ్వు చూసినంత వరకు అయితే మంచిగా ఉందా?
మంచిగా ఉంది బ్రో.
సో మనమైతే రిపోర్టర్ అనమాట.
సూపర్.
ఎట్లుంది ఏం లేదు అంటే లైక్ ఇక్కడ వాన పడుతున్నాయా లేవా ఏమన్నా? మన దగ్గర అయితే ఫుల్ వానలు ఉన్నాయి, ఇప్పుడు ఏం పడతలేవు.
ఇప్పుడు ఏం ఆడతలే బ్రో ఇక్కడ.
సో మనమైతే వీళ్ళకి కాల్ చేసి అనుకున్నాం అనమాట ఇక్కడ ఎట్లుంది ఏం లేదు. సో మన వాళ్ళు మంచిగా ఉందంటేనే మేము బయలుదేరినాం అందరం హైదరాబాద్ నుంచి. సో చలో అక్కడికి వెళ్ళినాక నేను మొత్తం కంటిన్యూ చేస్తాను. చలో బాయ్. ఆటో ఎక్కిన మెడికల్ 2.5 కిలోమీటర్స్. సో ఎట్లా అనిపిస్తుంది మీకు అరుణాచలంకి ఫస్ట్ టైం రావడం?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంటే ఫస్ట్ టైం కదా, సో అట్లా ఎక్సైట్మెంట్.
సో ఇక్కడ రావాలి అంటే అదృష్టం ఉండాలి అని చెప్తారు చాలా మాటకైతే.
సో మాకైతే అదృష్టం రాసింది కాబట్టి వచ్చినాం.
సో నాకు అదృష్టం ఉందో లేదో తెలియదు కానీ ఆ సడన్ ప్లాన్ మొత్తం చెప్పాలంటే అసలు ఆ నైటే నేను షూట్ చేద్దాం అనుకున్నా కానీ చాలా ఇక్కడ వాన పడుతుంది మన సైడ్ అని చెప్పేసి నేను వీడియో తీయలేకపోయినా. ప్లస్ ఇంకోటి నిద్ర కూడా లేదు. సో అందుకే వీడియో తీయలే. నైట్ క్లిప్స్ మొత్తం ఏముందా డే క్లిప్స్ తీస్తున్నా.
నిద్ర లేదు కాదు, మస్తు అనుకుండు.
ఏ లే లే లే, లే వండుకున్నా అంటే నిద్ర.
నిజంగా వండుకోండి గైస్.
ఏ ఇగో ఇగో ఎవరు ఈ పాప ఎవరు అంటే సిగ్గు పడుతుంది ఫస్ట్ టైం మన వ్లాగ్కి రానికి. సో వీళ్ళంతా ఎవరని మీకు డౌట్ రావచ్చు. ఇదంతా మా ఫ్రెండ్స్ అనమాట, అంటే లైక్ ఒఫీషియల్ ఫ్రెండ్స్, వీళ్ళు ఎప్పుడు చూడని వాళ్ళు అనమాట. సో ఒక్కొక్కరు ముఖాలు చూడు. మామ చెప్పు, హాయ్ చెప్పు.
యాంటిక్ పీస్
సో అదనమాట. సో ఇంకా మంచి మంచి ఎంజాయ్మెంట్స్ అవుతాయి వీళ్ళతోనే, నేను చూపిస్తాను మీకు ఎట్లయితుంది ఏం లేదు. సో వీడియోని అయితే కంటిన్యూ చూడరు, మీకు చెప్తాం. సో మనమైతే ఇప్పుడే రూమ్కి వచ్చినాం అనమాట. So we are planning to temple. అంటే ఏ టైంకి ఏసీ పని చేస్తలేదు.
ఈ ఏసీ పని చేస్తాను వీళ్ళ దగ్గర.
సో మళ్ళీ చెప్పిన మెకానిక్ వచ్చి చేస్తాడు.
ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యేసి ఫస్ట్ కడుపులో ఏమన్నా వేసుకోవాలి కదా.
అంటే పొద్దుగాల నుంచి మేము ఏం తినలే. ఇది మరీ ఎట్లయిపోయిందంటే ఈ ట్రైన్లల్లో కల్తీ కల్తీ అమ్మేసేస్తారు, మనుషులే కల్తీలు అయిపోయారు. ఈ అమ్మ ఛాయ్ తాగుదామంటే మొత్తం నీళ్ళు ఛాయ్, సమోసా ఒకటి 30 రూపాయలు. ఏంది అంతా?
దాంట్లో మొత్తం ఆలుగడ్డది తోలు తీయకుండానే తిన్నా.
ఈమె సైంటిస్ట్ ఇంకా దానిలో అది ఆలుగడ్డ తోడు ఉందా అని చెప్పేసి అది తీసి తీసి తింటుంది.
తినలే, మొత్తం ఆలుగడ్డ సైడ్ పెట్టేసిన.
బయటకు వచ్చినాక అడ్జస్ట్ కావాలా, కానీ క్వాంటిటీలా కాదు రేట్లలో.
మళ్ళీ
నేను తిన్నా ఛాయ్ తాగాలి, ఎందుకంటే వాటర్ వాటర్.
నువ్వేం తీసుకున్నావు? నువ్వేం తీసుకున్నావు?
అమ్మ డ్రై ఫ్రూట్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి అవి అయితే.
Fruit salad, fruit salad
ఈ ఒక్కటి 10 రూపాయలు, ఒకటి 10 రూపాయలు.
10 రూపాయలు గైస్.
అది కాదు, డ్రై ఫ్రూట్స్ ఎట్లున్నాయి చెప్పు, మనం తీసుకుంది చాలా మంచిగా ఉన్నాయి కదా.
చాలా బ్యూటిఫుల్. రోజు తింటే హెల్తీగా ఉంటాం. అది
నిజం చెప్పాలంటే ఖరాబైన పపాయ, ఖరాబైన వాటర్ మిలన్ అన్నీ వేసి 50 రూపాయలకి ఇచ్చారు. సో ట్రైన్లలో ఎప్పుడైతే మీరు ట్రావెల్ చేస్తారో ఏం తీసుకోకూడదు, సమోసాలు తప్ప. ఇంకా చెప్పు, ఏం చెప్తావు?
ఏం చెప్తలే,
అంటే ఈమె మంచిగా తిన్నది, దోశ తిన్నది, ఇడ్లీ తిన్నది, అన్నీ తిన్నది.
ఏం తినలే గైస్, ఈయననే మొత్తం తిన్నాడు.
సో అన్నీ తింటేనే ఇట్లున్నా కానీ. సో చలో మేము టెంపుల్, అవును నువ్వే మంచిగా.
ఈయన కంటే నేనే బాగా.
నమస్కారం, నా పేరు డాక్టర్ ధైర్యం. నా పేరు చెప్తేనే ధైర్యానికి కొండంత ధైర్యం.
ఇగో ఈమె ఒక ఆమెనే తెలుసు నాకు, ఈమె నుంచి నాకు వీళ్ళందరూ పరిచయం అయ్యారు. సో అందులో మన యాంటిక్ ఈయన అనమాట. సో మస్తు కామెడీ మొత్తం ట్రావెల్లో చెప్పాలంటే మస్తు, కానీ నేను షూట్ చేయలేకపోయినా, ఎందుకంటే అన్ఫార్చునేట్లీ చేయాలా వద్దా అని అన్నట్టు ఆలోచించి చేసిన. సో చలో ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్ళి ఆడ 14 కిలోమీటర్స్ ఏంది అది గిరి ప్రదక్షిణాలంట.
గిరి ప్రదక్షిణాలు చేయాలి, దాని తర్వాత దర్శనం వెళ్ళాలి.
ఆఫ్టర్ that ఒకవేళ టైం ఉంటే పాండిచ్చేరికి కవర్ చేస్తాం. ఎందుకంటే చెప్పాలంటే లిటరలీ వీళ్ళు ఏం చేసారంటే tickets up and down book చేసేసారు.
వీళ్ళు ఓరు గైస్, నేను కాదు బుక్ చేసిరంటే ఫస్ట్ పాండిచేరి అంటే పాండిచేరి కూడా అనుకుండే, సో వీళ్ళు వద్దన్నారు కాబట్టి బుక్ చేసినాం.
అదే ఏదో వీళ్ళు బుక్ చేసుకుని నాకు తెలియదు, ఒక టికెట్ ఓన్లీ.
అయినా రిటర్న్ ట్రైన్స్ లేవు ఈ డేట్స్లో, అందుకనే మళ్ళా
ఇవి ఓన్లీ చెప్పాలంటే వీక్లీ 2 ట్రైన్స్ ఏదో అవైలబుల్ ఉంటాయి. సో అందువల్ల మన కరెక్ట్ ప్లానింగ్ లేదు, వీళ్ళే ప్లాన్ చేసారు, వీళ్ళే చెప్పారు. నైట్ నాకు 2 o'clock call చేసి ఒక సీట్ ఖాళీ ఉంది వస్తావా అంటే నేను జల్దీ జల్దీ రెడీ అయిపోయి వచ్చేసిన, లగేజ్ రెడీ చేసుకొని. కానీ అదృష్టం ఉండాలా ఆ దేవుని కాడికి రావాలంటే.
సడన్ ట్రిప్, సడన్ ట్రిప్, అదృష్టం ఉండాలా.
సో చలో
Shivaayya పిలిచిండు నన్ను.
ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
ఈమెను పార్వతి పిలిచింది. సో మంచి మంచి టైం పాస్ చేస్తారు మనోళ్ళు ఒక్కొక్కరు. దానిలో యాంటిక్ అంటే ఇక చెప్పిన కదా మనోడే. సో ఆయనని గ్రాప్ చేయాలి మొత్తం వీడియోలో.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते।
అర్థం 4 ఉంటుంది. మంచిగా స్టార్ట్ చేసి
నీకేం చేస్తుంది
వచ్చేసి పడుకొని మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసుకొని, దర్శనం ఒక జల్దీ అయిపోయింది అనుకో.
దర్శనం 10 minutes లో మీరు పాండిచేరికి రారా అట్లా తీసుకోండి, ఊరికే దాని డిస్కషన్ ఎందుకు?
కరెక్ట్ చెప్పినావు, కరెక్ట్ చెప్పినావు.
అవును, మళ్ళీ వీళ్ళు ప్లాన్ చేసుకుంది ఏంది అరుణాచలం అన్నారు. వీడికి వచ్చినాక మీకు పాండిచేరి పాండిచేరి మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాని పని అది.
సడన్ ప్లాన్ అది, అదే కదా సడన్ ప్లాన్.
ఒకవేళ పోవాలనుకుంటే అలా పోవచ్చు, ఎట్లయినా అది ఇది ఏదో.
చెప్పు నువ్వేమంటావు చెప్పు, పాండిచేరి పోదామా?
క్యాన్సల్.
క్యాన్సల్.
క్యాన్సల్ అంటుండు, పాండిచ్చేరి ఏం లేదు. నువ్వు చెప్పు, పోదామా పాండిచ్చేరి? అంటే అరుణాచలం అయిపోయినాకనే.
వీలైతే పోదాం, టైం ఉంటే పోదాం. అరుణాచలం దర్శనం అయిపోయినాకనే పోదాం.
సో నువ్వేమంటావు?
టైం ఉంటే చూసి
ఏమన్నావు కదా,
ఇప్పుడేమన్నా
లైట్ లైట్ వీళ్ళతో కాదు బ్రో, వీళ్ళ డిస్కషన్ టైం వేస్ట్.
టైం ఉంటే చూసి పోదాం అంతేనా? సరే బ్రో, ఫస్ట్ అయితే మనము అన్న ఫస్ట్
అవుతుంది, చూపిస్తాం రేపు మార్నింగ్.
రేపు తీసుకోపో, చూడు నీ పని ఏం చేస్తారో చూడు బిడ్డ.
టెంపుల్కి వెళ్దాం. ఫస్ట్ మనం టెంపుల్కి వెళ్దాం. టెంపుల్కి వెళ్ళిన తర్వాత if we
వెళ్తున్నాం friends.
వద్దు ఫ్రెండ్స్, just
comfort then పోదాం.
Yeah,
ఓకేనా?
తీసుకొని పని tarunpandu ఎట్లా చేస్తా
done done done.
చెప్పు, ఎట్లా చేస్తున్నాను? కరెక్ట్గా చెప్తున్నా కదా. సో వీళ్ళకి మంచి చెప్తే చెడు అయిపోతుంది. సో అదే నేను కూడా అదేమంటున్నా అంటే ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాత పాండిచ్చేరి పిండిచ్చేరి అన్నీ పోదాము. ఓకేనా? రెడీయా? రైటా? ఇక్కడ వచ్చినప్పుడు వీళ్ళకి తెలుగు రాదన్నమాట, అర్థమవుతుంది కానీ పాపం వీళ్ళు దోశలు తినడానికి వచ్చినాం అనమాట, దోశ అది ఇది. సో కన్ఫ్యూజ్ అయిపోతారు వాళ్ళు, ఎన్ని చెప్పాలి ఏం లేదు. కాదు ఫ్రైడ్ రైస్ తిందామంటున్నా, దోశలు ఎన్ని చెప్పినావు ఆయనకి? ఒకసారి చెప్పు, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయి. ఇక అర్థం కాదు, అర్థం కాదు పాపం వాళ్ళకి, జర టైం పడుతుంది.
నాకే అర్థమవుతలే నేను చెప్తున్నా. నాకు ఫ్రైడ్ రైస్,
ఇక్కడ 5
Masala 1 plate.
Dosa నేనా రైస్ తింటా, ఫ్రైడ్ రైస్. నేను ఏం తింటా అని చెప్పి చెప్తున్నా పాపం వాళ్ళకి, ఫ్రైడ్ రైస్ తింటే మంచిగా ఉంటుంది జరా. ఫోన్లు ఆపురే అని చెప్తుండు, తిడుతుండు. ఇలా ఏడ తిరిగినా తిడుతుడు. ఏమో ముఖం చూడు.
ఫ్రైడ్ రైస్ చెప్పినా కదా.
పోనీ పోనీ అన్న, గరం కాకు గరం కాకు, ఓని వదిలేసి. మనోళ్ళకి ఏమో తమిళ రాకపోయే. సార్ వచ్చాడు, సార్ వచ్చాడు.
సరుకు ఒక మంచిగా చెప్పానా లేదా సపరేట్ చెప్తే నేను అడుగు.
ఒకటేసారి చెప్పేసి అంకుల్ అయిపోతుంది.
సరే గమ్మున ఉన్నారు. మీరు ఏం కావాలా
Fried rice
Fried rice, fried rice, fried rice, ఏ పన్నీర్ ఫ్రైడ్ రైస్.
ఇక్కడ చెప్పరా? rice ఏం rice? పన్నీర్ రైస్. మీరు paneer మూడు ఫ్రైడ్ రైస్ కాదు, ఏం రైస్?
same
మూడు పన్నీర్. మేడం Masala dosa రెండు మసాలా, మూడు మూడు మసాలా దోశ, మూడు పన్నీర్ రైస్, ప్లెయిన్ రైస్.
Masala dosa.
పోతాం. ఇది ఎంత మాట్లాడుతాం.
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం. 15 నిమిషాల్లో మొత్తం అల్లకల్లోలమైపోయింది.
చూసిరా జట్కిలా కొట్టేసేసి మనోడు వచ్చేసి అట్లా. అందుకే అన్ని లాంగ్వేజెస్ నేర్చుకుంటే అర్థమైందా? జల్దీ లేచి వాళ్ళు రేపు పొద్దుగాలంట. అదే మేము
లేసా
సో ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది అనమాట. మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 3 o'clock వెళ్ళి
మీరు వండుకోదు, ఎందుకంటే ఈరోజే మీరు నార్మల్గానే
ఏ పండు
ప్రదక్షిణం చేసుకొని ఒక లేనిది వీళ్ళు బయటికి రారు.
1 hour 2 hour మీకు.
అందుకే ఇక్కడ చెమటలు మనం న్యాచురల్ ఉంటాం, మీకు అందరు తెలిసే తెలుసు నేను న్యాచురల్ ఉంటాం.
నువ్వు వేసుకో.
సో ఇంకొకటి
ఈడ తరుణ్కి మొత్తం ఫ్యాన్స్ ఉన్నారు.
మన సబ్స్క్రైబర్స్ కూడా కొందరు కలిసిరు.
సో చలో మార్నింగ్ లేచేసినాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది?
బాయ్ మొత్తం ఇగో ఇప్పుడే అది అడుగుతుంది ఐలైనర్ ఇప్పుడే ఫ్రెష్గా స్నానం చేసి ఇప్పుడే వచ్చినాయి.
హైలైట్ వీళ్ళు లిటరల్లీ చెప్పాలంటే ఇగో ఇంకా మేకప్ అవుతుందమ్మా.
ఎందుకు అట్లా?
టైం ఏమవుతుంది?
ఏ నన్ను అయ్యో
సో టైం వచ్చేసి 2:25.
నేనేం మేకప్ అవుతలేదు.
సో ఇంత మార్నింగ్ లేచేసి స్నానాలు చేసేసినాం, అయిపోయింది. బ్రో రెడీయా?
కాదు రావా?
బ్యాగ్ తీసుకోవాలా?
I'm ready.
వీళ్ళు ఇంత లేట్ చేస్తారు ఇంకా?
బ్యాగ్ తీసుకోవాలా?
వద్దు, అన్నీ మేకప్ సామాన్లు అన్నీ కావాలి వీళ్ళకి. సో చలో ఇప్పుడైతే యాత్ర స్టార్ట్ చేద్దాం మనం.
బ్యాగ్ తీసుకోవాలా అడుగు.
అరుణాచలం శివుని పరమ పావనమైన పుణ్యక్షేత్రం. అరుణాచల శివాని తలచుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగే మోక్షక్షేత్రం. ఒక్కసారి అరుణాచల ప్రవేశము చేసి గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో కోట్ల జన్మల పాపాలు దగ్ధమయ్యే మోక్షక్షేత్రం.
అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. ఇది ఒక సిద్ధాంతం ఉంది.
సో ఫైనల్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయినాం అనమాట. So 14 kilometers journey start అయ్యాడు.
Journey started, journey started.
సో ఈ నుంచి ఎంత 14 అని ఉంది కదా.
16 కిలోమీటర్స్ బ్రో మొత్తం. 16 16.
14 అంటారు, 16 అంటారు.
సో ఒక్కొక్కరు ఒక్కొక్కటి అని చెప్తారు.
Let's see what happens.
So మనమైతే స్టార్ట్ అయిపోయినాము. సో ఈ అంత జర్నీ చేసి వచ్చి ఇంకేం టైం అవుతుందో తెలియదు. సో ఇది మొత్తం ఒక కొండ ఉంటుంది, కొండ మొత్తం చుట్టుముట్టు అనమాట. మళ్ళీ తిరిగి ఈడికే రావాలి, ఏడైతే మనము టెంకాయ కొట్టినామో ఆడికెళ్ళి మళ్ళీ రావాలి. సో చలో మా జర్నీ ఎట్లా ఉంటుంది ఏం లేదు చూపిద్దాము. ఏమంటావు చెప్పు నువ్వు, ఇట్లా డల్ ఉండే ఎట్లా?
డల్ ఏం లేదు బ్రో, చూస్తున్నా అది వెళ్దామని.
నిద్ర లేదు, రాత్రంతా నిద్ర లేదు.
సో నైట్ అంతా నిద్ర లేదు, మనమన్నా ఒక 1 అవర్ అన్న అట్లా అనుకొని లేచినాం. కానీ మన బ్రోస్ కొద్దిగా బిజీ అనమాట. ఇప్పుడు ఏం కాదు, నిద్ర లేకపోయినా మనం జర ఎనర్జీగా అయితే ఉండాలా,
Energy will yeah, let's
ఆడు బ్రో, రైట్.
రైటా?
go.
Right.
So చలో హర హర మహాదేవ్.
Shambho Shankara.
Shambho Shankara.
చలం శివుని పరమ పావనమైన పుణ్యాచల శివాని తలచుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగే మోక్షక్షేత్రం. ఒక్కసారి అరుణాచల ప్రవేశము చేసి గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో కోట్ల జన్మల పాపాలు దగ్ధమయ్యే మోక్షక్షేత్రం. ఒక్కసారి అరుణాచల ప్రవేశము చేసి గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో కోట్ల జన్మల పాపాలు దగ్ధమయ్యే మోక్షక్షేత్రం.
అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. ఇది ఒక సిద్ధాంతం ఉంది. జీవి యొక్క ప్రయాణాన్ని మనుష్య ప్రయాణం అనకండి. జీవకోటి యాత్రలో ఒక అడ్డంగా గీత పెడతారట. ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశమునకు పూర్వము అసలు అరుణాచలంలోకి ప్రవేశించాడా ఇది చూస్తారు. రెండవది అరుణాచల ప్రవేశమునకు తరువాత. అరుణాచలంలో ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకొకలా ఉంటుంది. అక్కడి నుంచి గీత కొట్టి ఇంకోలా చూస్తారు.
సో ఫైనల్గా మేము హాఫ్ టు హాఫ్ కిలోమీటర్స్ అనేది కవర్ చేసినాము. 7 దాటింది, 8 నియర్ బై ఉన్నాము. వీళ్ళు ఇంకా మా ఇంకానే ఉన్నారు అనమాట. మేము ఈ వాళ్ళతో ఉంటే గమాయించురు. సో జల్దీ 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 మేము సగంకి అయితే సగం కంప్లీట్ చేసేసినాం విత్ ఇన్ 2 అవర్స్లో. ఇంకా మేబీ 1 అవర్లో అయిపోతుంది. కానీ వాళ్ళదే లేటు.
వాళ్ళ కోసం వెయిటింగ్, ఇట్లా ఇది పరిస్థితి.
అమ్మ తినరు అంటే తినరు, ఇట్లా అట్లా ఇట్లా అట్లా ఏడా అవుతుంది చెప్పు. సో మేమైతే దనదన ముంగల్కి వస్తున్నాం. ఏదో అంత ఫ్రూట్స్ దోశనో గీసనో తినుకుంటా దనదన దబాయించినాం ఇంజన్ని. వీళ్ళు ఇంకా మెల్ల వస్తారు, వాళ్ళు వచ్చినాక చూపిస్తారు చూడు ముఖాలు ఎట్లా అయిపోతాయి అనేది. మేకప్ మొత్తం ఆగమైపోయినట్టుందా?
ఆగమైపోయింది, మేకప్ మొత్తం వెళ్ళిపోతుంది.
అరే లేచి పొద్దుగాల నుంచి లేచి గంటసేపు మేకప్ చేసుకుంటారా ఎవరన్నా? అరే గంట సేపు అయిపోయింది. మేము కలిగి ఇట్లా ఫేరన్లో ఏం లేదు, మనం ఇంకా న్యాచురల్ మనము. వాళ్ళు అమ్మా అమ్మ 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 వాళ్ళు వచ్చినాక చూపిస్తారు చూడు, ముఖాలు మొత్తం గుంజుకోపోయినా లేదు.
40 నిమిషాలు అయినా
ఎంతసేపు చేస్తావా నువ్వు? ఎంతసేపు అయింది తెలుసా? అర్ధ గంట అయింది వచ్చి ఈడ. ముచ్చట్లు పెట్టుకుంటా ఇట్లానా?
ఏడా ఇగో
ఏంది అంతా?
అందుకో వదిలేసి వచ్చేసినాం మేము ముందే.
ఏమైంది, అలసిపోయారా?
మేము ఒక 3 కిలోమీటర్స్ కవర్ చేస్తుండే ఇప్పుడు.
అలసిపోయినావా?
మేము వెళ్ళిపోతే పాడి దర్శనానికి తెలుసా?
నొప్పి అవుతుంది. నీ వల్ల అయింది మొత్తం, నిజం నీ వల్ల.
ఏ ఊరుకో బ్రో, నేను ఇగో వీళ్ళే లేట్ చేసారు. నేను వీళ్ళ వల్ల ఇక బ్యాక్ పెయిన్ అవుతుంది ఇగో మధ్యలో.
ఓరు బ్యాక్ పెయిన్ అవుతుందా? మేము మంచి దోశలు, యాపిల్, ప్యాన్ యాపిల్ అన్నీ తినేసి వచ్చినాం.
తినుకుంటా టైం పాస్ చేసుకుంటూ వచ్చినాము.
మేము టైం పాస్ చేసుకుని వచ్చినాం మేము.
అయినా
అక్కడ
దొంగ ముఖాలు గైస్.
మళ్ళీ ఆకలి అయితే తినాలా, మీ వల్ల అమ్మో వద్దు, మీతోనే పెట్టుకోవద్దు. ఈ బాయ్ బాయ్ వస్తున్నాను, నీకోసమే వెయిట్ చేసినాం మేము.
తిన్నారా మీరు ఫస్ట్?
మరి ఇంత లేపా వాళ్ళ కోసం వెయిట్ చేసినావా? అయిపోయి ఒకళ్ళ కోసం ఒకళ్ళు వెయిట్ చేస్తాను ఈడ.
అలా నమ్ముకుంటే అంతే బ్రో.
నాడు ఇంకా 5 కిలోమీటర్స్ 7 కిలోమీటర్స్ ఉంది ఇంకా.
Let's go నడు.
కొబ్బరికాయలు ఎట్లా వస్తాయి చూడు ఇగో ఇట్లా అనిపిస్తుంది నీకు జర్నీ చేస్తున్నావు కదా మళ్ళీ. అంటే సెకండ్ టైమా థర్డ్ టైమా ఇది?
ఇది నా 8th time.
Eighth టైమా? అవ్వా, సో 8th time అంట. సో నీకు ఇప్పుడు మాతో ఉన్నావు కదా, ఎట్లా అనిపిస్తుంది జర్నీ?
ఇప్పుడు వచ్చినట్టు అనిపించలేదు, మంచి ఫుల్ ఫన్ అయిపోయింది.
ఫుల్ ఫన్ అయిపోయిందా? అంటే మన వాళ్ళతో అట్లా ఉంటుంది, మంచిగా ఫన్ చేసేస్తారు. సో ఈ భయ్య వాళ్ళది వచ్చేసి గుంటూరు అన్నమాట. సో గుంటూరే కదా, తెనాలియా?
గుంటూరు గుంటూరు.
గుంటూరు. సో గుంటూరు నుంచి ఇట్లనే మాకు తెలుసు అన్నమాట మనోళ్ళే. సో వీళ్ళకి కొద్దిగా తెలుసు కాబట్టి వీళ్ళ త్రూగా మనం వచ్చినాం, అందుకే జర మనకి జల్దీ జల్దీ అర్థమవుతుంది. లేదంటే ఇంకో షార్ట్ కట్ చూసినాము, 2.3 కిలోమీటర్స్ ఏమో ఉంది, అంటే ఇంకో వేరే దారి ఉంది, కానీ అట్లా పోతే కరెక్ట్ కాదని చెప్పేసి మళ్ళా ఉన్న కరెక్ట్ వేలోనే నడుస్తున్నాం అందరము. సో మన వాళ్ళు ఇంకా డిలే చేస్తుర్రు వీళ్ళంతా, మనమే ఫాస్ట్ ఉన్నాం. పాపం ఈ భయ్య అయితే ఒక్కోడు నేను వదిలేసి మొత్తం నువ్వు ఒక్కోని వెళ్ళిపోతున్నావు ముంగల్ ముంగల్కి. ఎట్లా అనిపిస్తుంది మా?
Super super super. కాళ్ళు అయితే బాగా గుంజుతున్నాయి బ్రో.
అంటే ఇక గుంజాలా, ఇక
మనది ఇక దేవుని గురించి వచ్చినాం కాబట్టి ఇక భరించాలి అంతే.
భరించాలి తప్పదు.
అంతే
ఎందుకంటే ఇక ఎంతో దూరం నుంచి వచ్చినాం, ఒక 600 700 కిలోమీటర్స్ అనుకో, 700 కిలోమీటర్స్ దూరం నుంచి వచ్చినాం అంటే ఇక ఆ శివుని కోసమే.
అంతే. 700 కిలోమీటర్స్
సో ఏది జరిగినా మంచి జరగాల, అండ్ అట్లనే మీ గురించి కూడా మంచిగా అందరు మంచిగా ఉండాలని చెప్పేసి అయితే మొక్కుతున్నా.
అంతే.
సో అందరు మంచిగానే ఉంటారు, ఇట్లనే సపోర్ట్ చేస్తుండ్రు. సో లోపలికి వెళ్ళినాక చూపిస్తాం. సో చలో ఫైనల్ we reached north అనమాట ఇది. సో నార్త్ గోపురంకి వచ్చినాము. ఈడికెళ్ళి తెలిసిన వాళ్ళు మాకు.
సో ఎంతసేపట్లో అయిపోతుంది దర్శనం ఇప్పుడు మనకి?
ఆయన వస్తున్నారు నాకు తెలిసి ఒక 40 minutes.
40 minutes అవుతుందా మేబీ. అంటే లైన్ ఫుల్ ఫుల్ రష్ ఉంది. సో మనకు తెలిసిన వాళ్ళు ఉండి కొద్దిగా రికమెండేషన్తో అయితే మనకి జర జల్దీ అయిపోతుంది దర్శనము. సో వాళ్ళు ఇక్కడ రమ్మంటేనే మేము ఇక్కడికి వచ్చినాము, ఈ గోపురం సైడ్ వచ్చినాము. లేదంటే అట్లా తిరిగి పోతున్నాము కదా, ఈస్ట్ సైడ్ పోతున్నాము. మేము ఇప్పుడు నార్త్ సైడ్ ఉన్నాము. సో లిటరల్లీ చెప్పాలంటే కాలు అయితే ఒక వేరే లెవెల్లో గుంజుతుంది. మామ్ మస్తు గుంజుతున్నాయి కాలు అయితే.
కాళ్ళు మస్తు గుంజుతున్నాయి.
పిచ్చి లేచిపోతుంది, టార్చర్ ఉంది.
సో ఫైనల్లీ అట్లా ఇట్లా చేసి అయితే మనం వచ్చేసినాం.
అట్లా చేసి దేవుని చూడనీకి వచ్చేసాం మనము.
Successfully we came.
ఓ వాళ్ళు ఏమో మనకు తెలియదు భయ్, మనం మన అనుకునేది మనం అయిపోయింది అంతే. ఎందుకంటే వాళ్ళు ఊరికే వాళ్ళు ఎంబడి ఉంటే అవుతుంది టైం. అసలు మాకు గుద్దుతుండే భయ్ నీకు అది.
జరిగిన
ఈ ఆటోలు ఈడ బస్సు వాళ్ళు అస్సలు ఎవ్వరికి ఇంటలేరు. ఎట్లా అంటే లిటరల్లీ ఇట్లా ర్యాంప్లో వెళ్ళిపోతురు. మనం భయం అవుతుంది. అరే మన తెలంగాణలో కూడా పూర్వంలో అట్లా కట్లు పోతారు భయ్. మా అంత మంచి మంచి డ్రైవర్లు ఈడ.
దేవుడు
సో చలో లోపలికి పోతున్నాం. చలో ఫ్రీ దర్శనం నీకు 5 నిమిషాలు అయిపోతుంది.
ఫ్రీ దర్శనము 5 నిమిషాలు. యా
చెప్తున్నా అదే 5 నిమిషాలు అయిపోతుంది అని చెప్పి చెప్తున్నా. తెలిసిన వాళ్ళు వచ్చారు కదా.
తెలిసిన అంకుల్ వచ్చిండు, ముంగలికి పోతున్న అంకులు.
ఇగో అంకుల్ వచ్చిండు, అంకుల్ ఫోన్ మాట్లాడుతుండు. సో అట్లుంటది అన్నమాట Shivaayya గురించి వచ్చినందుకు మనకు దారి చూపిస్తుండు, మంచి దారి చూపిస్తుండు.
మేము ఇంత కష్టపడి వచ్చినందుకు
Bye photos bye ఎట్లా వస్తాయి చూడు బాయ్ ఫొటోస్.
ఫొటోసా? అబ్బా బాబా వ్యూ చూస్తే వేరే లెవెల్లో చూపిస్తా. ఆహా మస్తుంది కదా.
బాయ్ పిచ్చి లేచిపోతుంది మధ్యలో.
కానీ ఇక్కడ 99% వ్యూస్ అయితే మస్తు ఎక్సలెంట్ ఉన్నాయి.
ఎండ వస్తుంది కదా.
అండ్ ఇది దాని తర్వాత కేరళ టూర్ చేయాలి ఇక వేస్తే అది ఇంకా మస్తు ఉంటుంది.
కేరళ కేరళ
అది లిటరల్లీ ఫుల్ మస్తు ఉంది. ఈ వ్యూ చూసి సాటిస్ఫై అయిపోయినాము. అట్లనే ఇష్యూ ఉంది దగ్గరికి వచ్చాం. ఇక చలో లోపలికి పోయి దర్శనం చేసుకొని ఇక వీడియో అయితే పెట్టలేమనుకుంటా, ఎందుకంటే లోపల mobile phones are not allowed అంట.
వీలైతే చూద్దాం.
సో దర్శనం చేసుకొని వచ్చి బయట కలుద్దాం. సో ఒకవేళ మేము లైన్కి వస్తే ఇగో ఇంత పెద్ద లైన్ ఉంది ఇంకా. సో మనం ఇక VIP. So అందుకే మేము ఇంత అంటే లైక్ జల్ జల్ అవుతుంది. అంటే ఇగో ఇంత లైన్ ఉంది చూడు. ఈ లైన్ ఎప్పుడు వస్తాము ఏం కథ, ఇంకా ఫుల్ ఉంది లైన్. ఇగో ఇదంతా ఇట్లా లోపల మొత్తం లైనే ఉంటుంది. సో చలో ఫైనల్ అయితే కంప్లీట్ అయిపోయింది దర్శనము. సో ఇప్పుడు ప్రసాదం తింటున్నావా?
కష్టం మీద ప్రసాదం దొరుకుతుంది. లైన్ చూడు బ్రో ఎంత పెద్ద ఉంది.
అంత పెద్ద లైన్లకి వెళ్ళి కూడా పులిహోరలు తెచ్చింది పాపం మా కోసము.
లైన్ నుంచి పోయి.
సో ఫైనల్ అయితే దర్శనం మంచి జరిగింది. So thank you so much. Me support ఉంటే ఇంకా ఎన్నెన్నో తిరుగుతాం ఇట్లాంటి గుళ్ళు. Thank you.